హాయ్ డియర్ ఫ్రెండ్స్, మగ్గం వర్క్లో అనేది కొన్ని రోజుల్లోనే ఈ వర్క్ అంతా నేర్చుకున్నారు. ఒక 40 రోజులు ప్రాక్టీస్లోనే ఈ వర్క్ అంతా కుట్టే స్థాయికి వచ్చారంటే ఈ సబ్జెక్ట్ అనేది అలా ఉంటుంది my dear friends. మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళ కోసం ఒక గొప్ప అవకాశం అన్నమాట. రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్సు, డెమో వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకటి మీకు పూర్తిగా ఈ కోర్స్ తీసుకుంటే ఇలా అనేది కుట్టుకుని సక్సెస్ఫుల్ అయిపోతారు. దాంతోపాటు పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తాము. ఇది ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అనమాట. తంజావూరు పెయింటింగ్ కోర్స్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈమె కూడా మా దగ్గర వర్క్ అనేది నేర్చుకున్నారు. ఆమె ఇలా అనేది వర్క్ కూడా చక్కగా పెయింటింగ్ కూడా నేర్చుకున్నారు. వేసుకోవడం అనేది వచ్చేసింది పూర్తిగా. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది కూడా ఆ పెయింటింగ్ చేసిన దాని మీద కూడా చేశారనమాట. అది కూడా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి చివరి దాకా, మీకు పూర్తిగా అర్థమైపోతుంది ఈ వర్క్ అంతా. ఇది చూశారు కదా, ఈ పెయింటింగ్ వేసిన తర్వాత మగ్గం వర్క్ అనేది చేశారు. అది కూడా చూపిస్తాం మేము. మీకు కేవలం 40 రోజుల్లోనే ఈ వర్క్ అనేది సింపుల్ సింపుల్ బ్లౌజులు కుట్టే స్థాయికి వచ్చేస్తారు. ఈ కోర్స్ అనేది అలా ఉంటుంది my dear friends. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో కూడా కంప్లీట్గా చూడండి. తర్వాత మీరు ఈ కింద ఉన్న నంబర్కి కూడా మీరు కాల్ చేయవచ్చు, పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీరే డిజైన్ గీసుకోవడం, మీరే ప్రింట్ వేసుకోవడం, మీరే ఒక డిజైన్ వచ్చినప్పుడు ఇన్ని గంటలు అయిపోతుంది, ఇంత తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియా కూడా పొందడం అన్నీ అనేవి మీకు తెలిసిపోతాయి అన్నమాట. మగ్గం వర్క్ యాప్ ద్వారా ఏంటంటే 100% వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈమె కూడా వర్క్ అనేది చాలా చాలా ఈజీ పద్ధతిలో తొందరగా నేర్చుకున్నారు. జర్దోసి వర్క్ కూడా ఎంత ఎక్సలెంట్గా చేశారు చూశారు కదా. ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే నేర్చుకునే వాళ్ళ కోసం గొప్ప ఆఫర్ అనమాట. దాంతోపాటు రెండు రకాల కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్, డెమో కోర్స్ అనేది ఉంది. అంటే ఫ్రీగా డెమో కోర్స్ అనేది ఒకటి పెట్టామన్నమాట. దాంతోపాటు మా దగ్గర మగ్గం వర్క్ అనేది కోర్స్ తీసుకుని నేర్చుకోవచ్చు. అన్ని వర్కులు కూడా కుట్టేయవచ్చు. అంటే 40 రోజులు కష్టపడితే మీరు సింపుల్ బ్లౌజులన్నీ కుట్టేస్తారనమాట. 3 నెలల్లోనే కేవలం మీరు మగ్గం వర్కరే కాకుండా ప్రొఫెషనల్ వర్కర్గా మారిపోవచ్చు. మీకు 3D work, net work, zardozi work, ఫరీషా work, అసలు అన్ని సంబంధించిన మగ్గం వర్క్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఒక బ్లౌజ్ చూసినప్పుడు ఈ బ్లౌజ్ అనేది ఇన్ని గంటలు పడుతుంది, ఇంత ప్రైస్ అనేది తీసుకోవచ్చు, ఇంత రేట్ అనేది తీసుకోవచ్చు, ప్రతి ప్రతి అంచనాలు కూడా మీకు ఈ కోర్సు ద్వారా అనేది మీకు వచ్చేస్తుంది. అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు, అసలు ఆ వర్క్ గురించి ఏమి తెలియని వాళ్ళు కూడా 100% అనేది ఈ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. అలాంటి కోర్స్ అనేది మేము రూపొందించడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు అనేది, అసలు ఆ యాప్ కోర్స్ అనేది ఎక్కడ ఉంది, దాంట్లో రెండు రకాల కోర్సులు అనేవి ఉన్నాయన్నమాట. ఒకటి మా దగ్గర మీరు కోర్స్ అనేది తీసుకుని అయినా నేర్చుకోవచ్చు, లేదా మీరు ఫ్రీ కోర్స్ డెమో క్లాసెస్ అనేవి కూడా చూడవచ్చు. దాని ద్వారా కూడా మీకు లాభాలు అనేవి కూడా ఉంటాయన్నమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా ఎటువైపు తిప్పాలి అనేది కూడా ఆ క్లాసుల్లో చెప్పామన్నమాట. ఈ రెండు క్లాసులు కూడా చెప్పాము. ఆ రెండు క్లాసులు ఎలా చూడాలి ఏంటి అనేది కూడా పూర్తిగా చెప్తాము. దీని ద్వారా మీరు 100% మగ్గం వర్క్లో ప్రొఫెషనల్ వర్కర్గా మీరు 100% అనేది పూర్తిగా ముందుకు వెళ్ళవచ్చు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ కింద ఉన్న నంబర్లకి మీరు కాల్ చేయవచ్చు అనమాట. ఒక ప్రొఫెషనల్ వర్కర్గే కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100%గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు
మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్నీ చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా ఇక్కడ, ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.